Praise the lord. దేవుని పరిశుద్ధ నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. ముందుగా ఈ వీడియో చూస్తున్న స్త్రీలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. స్త్రీ ఈ పదం వినగానే ఏం చేస్తుందిలే, అదొక బలహీనమైన ఘటం కదా అని ఆలోచించేది కొందరు. స్త్రీని చూడగానే మోహంతో చూసేది మరికొందరు. స్త్రీని ఇంటి పని వంట పని చేసి పెట్టడానికి జీతం లేకుండా ఉచితంగా దొరికిన పని మనిషిలాగా చూసేవాళ్ళు కొందరు. కొంతమంది మగ మగవారు వారి కోరికలకు, అక్కర్లకు, వ్యసనాలకు బలవుతూ హింసించబడటానికి, తమ క్రూరత్వాన్ని భరించడానికి ఉచితంగా దొరికిన ఒక వస్తువే ఈ స్త్రీ అన్నట్లుగా ఆలోచించేవాళ్ళు ఉన్నారు. కానీ నా కుటుంబం కట్టబడ్డానికి, నా జన్మకు, నా విజయానికి కారణం నా తల్లి, నా అక్క, నా చెల్లి, నా భార్య అని ఆలోచించి స్త్రీలను గౌరవించి ప్రోత్సహించేవారు మరికొందరు. పరిశుద్ధ గ్రంథంలో కూడా మనం చూస్తే పాత నిబంధన నుండి నేటి వరకు ప్రపంచంలో కొనసాగుతున్న కుటుంబ వ్యవస్థలో స్త్రీలకు ఇవ్వబడిన ప్రాముఖ్యత చాలా గొప్పగా ఉంటుంది. కుటుంబ జీవితాన్ని నడిపిస్తూ, బిడ్డలకి జన్మనిస్తూ, తన కుటుంబాన్ని చక్కదిద్దుకుంటూ, మరోపక్క కుటుంబ పోషణ కొరకు రకరకాల ఉద్యోగాలు చేస్తూ మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తే పనికత్తెలుగా, మంత్రసానులుగా, సత్రాలు నడిపేవారిగా, పరిగె ఏరుకునేవారిగా, రాణులుగా, భర్తలకు సాటి అయిన సహకారులుగా బైబిల్లో కూడా చాలామంది ఉన్నారు. మరి ఈరోజు కూడా స్త్రీలు అనేక రంగాల్లో ముందుంటూనే ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో అలాంటి వారిలో పేరుగాంచిన ఒక స్త్రీ దెబోరా. న్యాయాధిపతుల గ్రంథం నాలుగు ఐదు అధ్యాయాల్లో మనం ఉంటుంది. యెహోవా ఇశ్రాయేలీల జనాంగాన్ని నడిపించడానికి న్యాయాధిపతులను నియమించారు. ఆ కాలంలో లప్పిదోతు అనే వ్యక్తి యొక్క భార్య దెబోరా. ఆమె ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా నియమించబడింది. ఆమె మొదటి స్త్రీ న్యాయాధిపతి. దెబోరా అనే పేరుకు అర్థం తేనెటీగ అని. పేరుకు తగినట్లుగానే తేనెటీగలాగా ఎప్పుడు కూడా విరామం లేకుండా పనిచేస్తూ ఉంటుంది, ఎప్పుడు బిజీగా ఉంటుంది. అందుకే ఆ బిజీ బీ అని కూడా అంటూ ఉంటారు కదా తేనెటీగని. దెబోరా కూడా ఇలాంటి ఒక బిజీ బీనే. ఆమె ఇశ్రాయేలీలకు న్యాయాధిపతి మాత్రమే కాదు, ఇంకా చాలా పనులు చేసింది. న్యాయాధిపతిగా తీర్పు తీర్చడానికి ఒక ప్రత్యేక స్థలాన్ని ఏర్పాటు చేసుకుంది. ఒక సరళ వృక్షము క్రింద కూర్చుండి తీర్పులు తీర్చేది. గొప్ప న్యాయవాదిగా ఆమె పేరు సంపాదించుకుంది. ఈ దెబోరా ఒక గొప్ప ప్రవక్త. దేవుని ప్రజలకు దేవునికి మధ్య మధ్యవర్తిగాను సాక్షిగాను ఉండి ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించింది. అంతేకాదు, ఈమె ఒక మంచి గాయని, అలానే రచయిత్రి. ఆమె సొంతంగా పాటలు రచించి తన స్వరముతో కీర్తనలు పాడి ఇతరులకు కూడా నేర్పించేది. యుద్ధంలో విజయం పొందినప్పుడు విజయోత్సవముతో పాటలు పాడి దేవుని స్తుతించేవారు.
ఒక గొప్ప యోధురాలు ఈ దెబోరా. కనానీయులకు ఇశ్రాయేలీలకు మధ్య జరిగిన యుద్ధంలో దెబోరా కూడా పోరాడి గొప్ప విజయం అందించింది. దెబోరాకి సంతానం లేదు. అయితే ఇశ్రాయేలు జనాంగానికి తల్లిగా భావించుకొని వారందరూ కూడా వారందరి భారం కూడా ఆమె ఒక తల్లిలాగా భరించింది. దెబోరా గొప్ప ప్రార్థనా పరురాలు. సరళ వృక్షం కింద ఆమె ప్రార్థనలో అందరూ ఆమెతో ఏకీభవించి ప్రార్థన చేసేవారు. మోషే గారు నేర్పించిన పది ఆజ్ఞలు తన యొద్దకు వచ్చిన ఆ మనుషులందరికీ కూడా నేర్పిస్తూ ఉండేది. ఒక మంచి ఉపదేశకురాలు దెబోరా. తన యొద్దకు వచ్చిన వారికి మనం ఇక నుండి దాసులము కాదు, మనం దేవుని కుమారులము కుమార్తెలము అయ్యున్నాము గనక దేవునికి మనం విధేయులమై ఉంటాము అని ఉపదే ఉపదేశించేది. అన్ని పనులు చేస్తూ చాలా బిజీగా ఉంటూ తన భర్తకు కూడా సాటి అయిన సహాయకురాలుగా భర్తను గౌరవించి భర్తకు లోబడి భయభక్తులు కలిగిని జీవించిన స్త్రీ దెబోరా. ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఈ దెబోరా జీవితం ఎంతమందికైతే ఆదర్శంగా ఉందో మనం కూడా మన జీవితంలో ఇలానే ఆదర్శంగా ఉండులాగన మనం జీవించాలి. దృఢమైన మానసిక బలం ఒక స్త్రీకి కావాలి, శారీరక బలము కావాలి. దేవుని యొక్క నడిపింపు కలిగి మరి అనేక మందిని తన కుటుంబాన్ని నడిపించుకోగలిగిన ఒక ప్రార్థనా పరులలాగా స్త్రీ ఎదగాలి. మనం కూడా దెబోరా వలె దేవుని పక్షంగా అలానే దేవునిపై భారముంచి విశ్వాసముతో నిరీక్షణతో మన జీవితాలను ప్రార్థనాపూర్వకంగా దేవుని చేతులకు అప్పగించుకోవాలి. ఆయన అనుగ్రహించిన తలాంతులను దేవుని కొరకే వాడాలి. దేవునికి విధేయులుగా జీవిస్తూ ఆయన అడుగుజాడల్లో నడుచుకోవాలి. ఈమె దేవుని చేత ప్రేమించబడిన స్త్రీ, మనోధైర్యముతో ఎన్నో బాధ్యతలతో బాధ్యతలతో దేవుని సేవలో వాడబడిన స్త్రీ. దెబోరా వలె దేవునికి మన లోబడి దేవుని యొద్ద నుండి పొందుకున్న తలాంతులను మన కుటుంబానికి అలానే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఒక ఆదర్శంగా ఉండడానికి మనం కూడా ప్రయాసపడాలి. అలా ప్రయాసపడితే మరి అబీగైలులాగా, దెబోరాలాగా, సిసేరలాగా, మిర్యాము, హన్నాలాగా, అలానే ఒక రూతులాగా మనం కూడా కుటుంబంలో నిజంగా ఒక ఆదర్శప్రాయంగా నిలిచిపోతాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికై వందనాలు. తండ్రి, ఒక కుటుంబం కట్టబడాలి అంటే, ఒక భర్త సరైన నిర్ణయం తీసుకోవాలి అంటే, బిడ్డలు సరైన మార్గంలో ఎదగాలి అంటే, శత్రువైన సాతానుని ఓడించాలి అంటే, అలానే క్రీస్తు ప్రేమ ఈ లోకంలో ప్రకటించబడాలి అంటే స్త్రీ ప్రా పాత్ర ఎంతో ప్రాముఖ్యమైనది అని ప్రభా మాకు బైబిల్లో ఉన్న స్త్రీలందరి ద్వారా అర్థమవుతుంది. తండ్రి, నువ్వు ఎన్నుకున్నావు, ఎన్నుకున్న దాన్ని బట్టి నిర్ణయించుకొని దాన్ని బట్టి మీ పని జరిగిస్తూ ఉన్నారు. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అని ప్రభా నీ వాక్యంలో ఉంది. అలానే మేము కూడా జ్ఞానముతో తండ్రి మా కుటుంబాలు అలానే సంఘం అనే మా కుటుంబాలు కట్టబడడానికి సహాయం చేయండి. అటువంటి జ్ఞానముతో మేము కూడా నడుచుకునేలాగన దేవా ప్రార్థనతో, నిరీక్షణతో, ఓర్పుతో, అణకువతో, సహనముతో తండ్రి అయా గెలుచుకునే కృపను నాకు మాకందరికీ అనుగ్రహించండి. ఈ దినమంతా మా పనుల్లో, ప్రయాణాల్లో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచి దేవా మేము ఏ పని చేసిన నీ నామానికి మహిమకరంగా మమ్మల్ని నిలబెట్టమని, అలానే ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో ఉన్న ప్రతి లోటును మీరు సరిచేసి యా నీ కృపతో నింపి బలపరచమని యేసునామములో అడిగి వేడుకొని ప్రార్థించి ఉన్నాము తండ్రి, ఆమేన్.